ఈరోజు మా ఊర్లో బోనాల పండుగ. అంటే మీరు ఎట్లా చేస్తారో నాకు తెలియదు, మేమైతే ఇట్లా చేస్తాం. ఈ పసుపు కలర్ది పసుపు ఉప్పు కారం వేసుకొని పేరేరు బోటి అని అంటారు దీనికి. అంటే మా మరి వాడేరు మరియమ్మ అని అంటారు మా ఇంటి దేవునికి.
మా భాషలా
ఇది బెల్లం అల్లంలో అన్నంలో చాలా టేస్ట్ వస్తుంది. ఇది పూజ చేస్తారు శివలాల్ మహారాజ్కి. ఇది మరియమ్మ యాడికని యాటలు కోసి నేను యాటల కోసం ఈ మటన్ కో కొడుతున్నాను, మీకు చూపిస్తున్నాను. మా ఆయన నాది వీడియో తీస్తాడు. చూడండి నేను ఎట్లా కోస్తున్నాను. మీ మీ దాంట్లో ఎట్లా ఎట్లా బోనాల పండుగ చేస్తారో కామెంట్ బాక్స్లో వేయండి. మేమైతే ఎట్లా చేస్తున్నాము అంటే పూజ అయిపోయింది మా ఊర్లో, సిటీకి మహబూబ్నగర్ వచ్చేసినాము.
మేము సిటీలో వచ్చేసినాం.
నా కొడుకు హాస్టల్లో ఉన్నాడు. మచడి కిరాణి ఇక్కడ ఉంది. ఇదే పవర్ఫుల్ పూజ అంటారు మా దాంట్లో. మా ఇంటి దేవుంది. ఏమైనా రోగాలు గీగాలు ఉంటే ఈ దేవునికి మొక్కుంటే పోతుందంట. ఇట్లా మా దాంట్లో చేస్తారు కదా. మీ దాంట్లో మీ దేవుడు ఎట్లా ఉంటుందో కామెంట్ బాక్స్లో వేయండి, నేను కూడా తెలుసుకుంటాను ఎట్లా ఉంటుందో మీ దాంట్లో. చూడలే కదా. అంటే ఒకసారి నేను మహబూబ్నగర్లోనే భయమ తోట దగ్గర పోషమ్మ గుడి ఉండే. అక్కడ అందరూ కోడి ఇట్లా పట్టుకొని తీసుకొని ఒక చిన్న గుడి ఉండే. చిన్న గుడి గుడి ఉంటే మేము కూడా చిన్న కోడి కోసినాం అక్కడ అందరితో పాటు. మేము కూడా రూమ్లో ఉన్నాం అప్పుడు, కిరాయి రూమ్లో. ఇప్పుడైతే సొంతం అయిపోయింది కానీ అప్పుడు కిరాయి రూమ్లో అందరితో పాటు నేను కూడా కొయ్యాలని అక్కడ ఒక చిన్న కోడి కోసాను, రెండు టెంకాయలు కోసాను, కొట్టాను. అంటే ఆ గుడి కాడ ఎక్కువగా నాకు ఇట్లా ఏం అనిపించలేదు. నేనైతే అందరితో పాటు కొంతమంది కోడి కోస్తున్నారు, కోసుకొని పోతున్నారు అంతే. అది తెలుసుకున్నాను. మా దాంట్లో యాటలు అయితే కోస్తారు, కోడి కోయం మేము.
ఇంకా ఎట్లా ఉంటుందో తెలియదు కానీ కోడి కోయడం మాత్రం తెలుసు. బోనాలు ఇట్లా తీసి బోనాలు కుండ లేపుకొని గుడి చుట్టూ తిరిగి కోడి కోసి వచ్చేసినాం. మీ దాంట్లో మా ఒక ఆంటీ కిరాయితో ఉన్న ఆంటీ ఆమె తీసుకుపోయింది నన్ను. అప్పుడు చూశాను. ఇంకా ఇది నిజమా ఎట్లా ఉంటుందో తెలియదు. నేనైతే అట్లా ఆమె తీసుకుపోయినప్పుడు నేను పోయిన ఆయమ్మతో పాటు. అంటే నాకు కోడి కోయడం వచ్చు, తెల్లకాయ తెల్లకాయ ఉంటాయి కదా ఏటది, అది కూడా వచ్చు, చేపలు కోయడం వచ్చు, తీయడం వచ్చు, ప్రతి ఒక్క పని వచ్చు నాకు. రాదని ఏం లేదు. చూడడానికి ఇట్లా కనిపిస్తాను కానీ ప్రతి పని వచ్చు నాకు.